Hi hello everybody, welcome back to our channel Genius World. Friends, Y C P హయాంలో గత ప్రభుత్వం కానిస్టేబుల్ ఉద్యోగాల భర్తీకి అప్రాక్సిమేట్గా సిక్స్ థౌజండ్ హండ్రెడ్ పోస్టులకు అనేది నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. అయితే చాలా వాయిదాల తరువాత అది ప్రిలిమ్స్ మాత్రమే కండక్ట్ చేశారు. ఇంకా ప్రిలిమ్స్లో దాదాపుగా వన్ ల్యాక్ మెంబర్స్ అనేది క్వాలిఫై అయ్యారు. అయితే మెయిన్ ఎగ్జామ్స్ కానీ ఫిజికల్ ఎగ్జామ్స్ కానీ కండక్ట్ చేయకుండానే ప్రభుత్వం అయితే మారిపోయింది. అది వాయిదాలు పడుతూనే వచ్చింది. అయితే ఇప్పుడు ఆ మెయిన్స్ అనేది కండక్ట్ చేస్తారా, ఫిజికల్ టెస్ట్ కండక్ట్ చేసి రిక్రూట్మెంట్ అనేది కంప్లీట్ చేస్తారా లేదా అనేది ఈ వీడియోలో కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. అయితే ఫ్రెండ్స్, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో భాగంగా ప్రతి వీడియోలో కూడా మనమైతే ఒక క్వశ్చన్ అడుగుతూ ఉన్నాము. దానికి ఆన్సర్ తెలిసిన వాళ్ళు కామెంట్ సెక్షన్లో ఆన్సర్ తెలియచేయండి. So today's task is, who is the governor of R B I? Present governor. Who is the present governor of R B I? R B I ప్రస్తుత గవర్నర్ ఎవరు? సో ఆన్సర్ తెలిసినటువంటి వారు కామెంట్ సెక్షన్లో ఆన్సర్ని తెలియచేయండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసినట్లయితే మన వి ఛానల్లో వీడియోస్ పోస్ట్ చేసిన వెంటనే మీకైతే నోటిఫికేషన్ అందుతుంది ఫ్రెండ్స్. అండ్ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి మరియు మీ సూచనలు, సలహాలు మరియు అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి. Let's go to the topic. So friends, Chandrababu Naidu గారి హయాంలో అయితే ఈ టీడీపీ ప్రభుత్వం రిక్రూట్మెంట్ ఉద్యోగాల భర్తీ విషయంలో చాలా హుషారుగానే ఉంది అని చెప్పాలి. ఎందుకంటే తొలి సంతకం డిఎస్సి పైనే చేశారు. సో ఇది కూడా ఈ నోటిఫికేషన్, కానిస్టేబుల్ నోటిఫికేషన్ రిక్రూట్మెంట్ కూడా తప్పకుండా భర్తీ చేస్తానని ఆయన హామీ ఇవ్వడం జరిగింది. సో త్వరలోనే కానిస్టేబుల్ నియామకాలు. సో ఆయన మాటల్లోనే ఈ మనకి దీనికి సంబంధించి ఒక ఈనాడు పత్రికలో ఈ విధంగా అనేది ప్రకటించడం జరిగింది. వైసీపీ హయాంలో అర్ధాంతరంగా ఆగిపోయిన వైనం, నియామక ప్రక్రియ పునరుద్ధరణకు న్యాయ నిపుణుల అభిప్రాయం తీసుకోనున్న ఎన్డీఏ ప్రభుత్వం. అంటే ఇది ప్రిలిమ్స్ మాత్రం కండక్ట్ చేసి మెయిన్స్ ఇంకా ఫిజికల్ టెస్ట్ అనేది కండక్ట్ చేయాల్సి ఉంది. అయితే దీనిపై అదే రిక్రూట్మెంట్తో కంటిన్యూ చేసి మెయిన్స్ కండక్ట్ చేసి ఫిజికల్ టెస్ట్ కండక్ట్ చేసి రిక్రూట్మెంట్ చేపట్టాలా, లేక ఆ నోటిఫికేషన్ని రద్దు చేసి మరొక కొత్త నోటిఫికేషన్ ఇచ్చి తిరిగి prelims, mains, physical test conduct చేయాలా, ఇలాంటి విషయాలపై న్యాయ నిపుణుల సలహాలు సేకరించి తర్వాత ఒక అభిప్రాయంకి రావాలని వారు నిర్ణయం తీసుకున్నట్లు తెలపడం జరిగింది. అయితే ఈ ప్రాసెస్ మొత్తం కూడా as early as possible complete చేసి ఆగస్టు నెలాఖరులోగా షెడ్యూల్ ఖరారుకు అవకాశం. అంటే ఈ ప్రాసెస్ అంతా తొందరగా కంప్లీట్ చేసి షెడ్యూల్ అనేది త్వరలోనే ప్రకటించనున్నారు. సో ఎవరైతే ప్రిలిమ్స్లో క్వాలిఫై అయి ఉన్నారో, అంతేకాకుండా ఎవరైతే కానిస్టేబుల్ ఉద్యోగాల కోసం వెయిట్ చేస్తున్నారో వీరందరూ కూడా మీ ప్రిపరేషన్ అయితే వెంటనే స్టార్ట్ చేయండి. నోటిఫికేషన్ వచ్చేంత వరకు కూడా వెయిట్ చేయకండి. ఎందుకంటే మనం చూసాం కదా, డిఎస్సి అనేది అనుకోకుండా వెంటనే షెడ్యూల్ అనేది రిలీజ్ చేయడం జరిగింది కాబట్టి ఇది కూడా లేట్ అయితే ఖచ్చితంగా కాదండి.
ఇంకా ఈ ప్రకటనలో ఏముందో తెలుసుకుందాం. నాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నిరుద్యోగుల్ని నట్టింట ముంచేశారు అని తెలియజేయడం జరిగింది. ఆయన పాలనలో ఐదేళ్లలో ఒక్కటంటే ఒక్క కానిస్టేబుల్ పోస్టు భర్తీ చేయలేదు. నిరుద్యోగులను నిరీక్షింపజేసి చివరికి అధికారం చేపట్టిన మూడున్నరేళ్ల తర్వాత రెండు వేల ఇరవై రెండు నవంబర్ ట్వంటీ ఎయిత్న six thousand one hundred and constable పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేశారు. ఆ తర్వాత ఆయన మరో ఏడాదిన్నర పాటు అధికారంలో ఉన్నప్పటికీ నియామక ప్రక్రియ పూర్తి చేయలేకపోయారు. సో ఈ విషయం మనకు తెలిసిందే కదండి. టూ థౌజండ్ ట్వంటీ టూలో నోటిఫికేషన్ ఇచ్చినా కూడా ఆ రిక్రూట్మెంట్ ప్రాసెస్ మొత్తం కూడా వన్ అండ్ హాఫ్ ఇయర్ చేసినప్పటికీ రిక్రూట్మెంట్ అయితే జరగలేదు, ప్రాసెస్ కంప్లీట్ కాలేదు. సో ప్రాథమిక రాత పరీక్ష ప్రిలిమ్స్ నిర్వహించి ఫలితాలు ప్రకటించిన ఆ తర్వాత దశల్లో నిర్వహించాల్సిన పరీక్షలను అతిగతి లేకుండా వదిలేశారు. ఎన్డీఏ ప్రభుత్వం ఆ నియామక ప్రక్రియను కొనసాగించనున్నట్లు సమాచారం. మరి గత ప్రభుత్వం కండక్ట్ చేసిన ప్రాథమిక రాత పరీక్షలో ప్రిలిమ్స్లో ఎంతమంది క్వాలిఫై అయ్యారు అంటే తొంభై ఐదు వేల రెండు వందల ఎనిమిది మంది అభ్యర్థులు అర్హత సాధించారు. సో కానిస్టేబుల్ ఉద్యోగాల భర్తీ కోసం గత ఏడాది జనవరి ఇరవై రెండున నిర్వహించిన ప్రాథమిక రాత పరీక్షకు నాలుగు లక్షల యాభై ఎనిమిది వేల రెండు వందల పంతొమ్మిది మంది హాజరవ్వగా వారిలో తొంభై ఐదు వేల రెండు వందల ఎనిమిది మంది అభ్యర్థులు అర్హత సాధించారు. గత ఏడాది ఫిబ్రవరి ఐదున ఈ ఫలితాలు విడుదలయ్యాయి. వీరందరికీ ఆ వెంటనే రెండో దశలో దేహదారుఢ్య కమ శారీరక సామర్థ్య పరీక్షలు నిర్వహించాల్సి ఉంది. గత ఏడాది మార్చ్ పదమూడు నుంచి ఇరవైవ తేదీ వరకు నిర్వహిస్తామంటూ తొలుత షెడ్యూల్ విడుదల చేసి హాల్ టికెట్లు కూడా జారీ చేశారు. చివరికి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల సాకుతో వాయిదా వేశారు. ఆ ఎన్నికలు అయిపోయాక కూడా నియామక ప్రక్రియ కొనసాగించకుండా వైకాపా ప్రభుత్వం ఆపేసింది. దీంతో అసలు ఈ పరీక్షలు నిర్వహిస్తారో లేదో తెలియక అభ్యర్థుల్లో తీవ్ర ఆందోళన నెలకొంది. నోటిఫికేషన్ జారీ కంటే రెండేళ్ల ముందు నుంచే అభ్యర్థులు ఈ పరీక్షలకు సన్నద్ధమవుతున్నారు. వేరే పనులు చేసుకోలేక ఈ పరీక్షలు ఎప్పుడు నిర్వహిస్తారో అర్థం కాక వారు మనోవేదనతో నలిగిపోతున్నారు. ఈ నేపథ్యంలోనే వారికి ఊరట కలిగించేలా ఎన్డీఏ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. సో ఇదండి. సో ఖచ్చితంగా అయితే ఎన్డీఏ ప్రభుత్వము ఈ రిక్రూట్మెంట్ని పూర్తి చేస్తుందట. ఇంతకు మునుపు కూడా టీడీపీ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు కేవలం రెండు నెలల్లోనే ఈ కానిస్టేబుల్ రిక్రూట్మెంట్ని ప్రాసెస్ మొత్తం పూర్తి చేశారు. అదేవిధంగా ఇప్పుడు కూడా పూర్తి చేస్తారని ఆయన హామీ ఇచ్చారు. తెలుగుదేశం పార్టీ హయాంలో మూడు నెలల్లోనే నియామక ప్రక్రియ పూర్తి. అంతకుముందు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం హయాంలో ఎస్ఐ కానిస్టేబుల్ ఉద్యోగాల భర్తీ కోసం రెండు వేల పద్దెనిమిది నవంబర్, డిసెంబర్ నెలల్లో నోటిఫికేషన్లు విడుదలయ్యాయి. వాటికి సంబంధించిన ప్రాథమిక రాత పరీక్ష, దేహదారుఢ్య, శారీరక సామర్థ్య పరీక్షలు, తుది రాత పరీక్ష అన్నీ కూడా కేవలం మూడు నెలల వ్యవధిలో పూర్తి చేసి టూ థౌజండ్ నైన్టీన్ ఫిబ్రవరి నాటికి రిక్రూట్మెంట్ ప్రాసెస్ మొత్తం పూర్తి చేశారు. ఇప్పుడు కూడా అదే వేగంతో నియామక ప్రక్రియ పూర్తి చేయాలని అధికారులు భావిస్తున్నారట. సో ఇదండి ఈ ప్రకటన ఉద్దేశం. సో ఎవరైతే అభ్యర్థులు ఆస్పిరెంట్స్ ఉన్నారో వారైతే వాళ్ళ ప్రిపరేషన్ని స్పీడప్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. Thank you for watching.